అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈ రోజు నేను ఒక మూలికల సాంబ్రాణి, అంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, నరఘోష, నరదృష్టి, ఎప్పుడు గొడవలు జరుగుతున్నాయి, మనశ్శాంతి లేదు అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ సాంబ్రాణి వేసుకుంటే మంచి రిలీఫ్ అనేది మనకు కలుగుతుంది. అయితే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో చాలా పూజా సామాగ్రి అనేది అందుబాటులో ఉంది. చాలా మంది ఉగాది కిట్ అని చెప్పి నేను పెట్టాను కదండి, చాలా మంది ఆర్డర్ చేసేసుకున్నారు ఇప్పటి వరకు ఇప్పటికే. కొంతమందికి వాళ్ళు పార్సల్ కూడా అందిపోయింది. చాలా మంది అక్క అందులో ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ చాలా బాగున్నాయి అక్క, మేము ఇంకెక్కడికి తిరగకుండా ఇంట్లో కూర్చొని హ్యాపీగా కొత్త అమావాస్య అలాగే శ్రీరామనవమి ఉగాది కూడా మేము జరుపుకోవచ్చు అక్క అని చెప్పి కమెంట్స్ అయితే షేర్ చేస్తున్నారు. మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకా ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇక ఈ సాంబ్రాణి కోసం ముందుగా సాంబ్రాణి అనేది తీసుకున్నానండి. దాంట్లోకి Gughilam అనేది యాడ్ చేస్తున్నాను. సాంబ్రాణి మనకి మంచి స్మెల్ వస్తుంది, Gughilam వచ్చేసి మంచి పొగ వస్తుంది. అయితే గుగ్గిలంకి స్మెల్ ఉండదన్నమాట. అయితే మనం అమ్మవార్లకి Gughilam వేస్తూ ఉంటాం, మామూలుగా అయితే పూజల్లోని ఇంట్లో అయితే సాంబ్రాణి వేస్తుంటాం. ఇందులోకి నేను కొన్ని వస్తువులు అయితే కలిపానండి. ఒకటి గరిక పొడి ఒకటి, అలాగే బిల్వ పొడి, అలాగే మన వేప పొడి, అలాగే గోరింటాకు విత్తనాలు, తెల్ల ఆవాలు, అలాగే కుక్క ఆవాలని కూడా దొరుకుతూ ఉంటాయి అవి, అలాగే ఉత్తరేణి విత్తనాలు, అలాగే ధనాకర్షణ కోసం వసకొమ్ము పొడి, ఇలా అనేక రకాల ఇంకా చాలా విష మూలికలు అయితే ఇందులో కలిపి నేనైతే సాంబ్రాణి తయారు చేశాను. ఇక మంచి మనకి స్మెల్ రావడానికి దసంగం కూడా యాడ్ చేశానండి. అయితే ఈ మూలికల సాంబ్రాణి కూడా మనకి మన పూజా సామాగ్రిలో అనేది అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. అయితే చాలామంది ఎలా ఆర్డర్ చేసుకోవాలని అడుగుతున్నారు. మీరు ఏమి చేయాల్సిన లేదండి, సింపుల్గా ఈ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేసి హాయ్ నమస్తే పెడితే నేను అక్కడ రిప్లై ఇస్తాను. అలాగే మన పూజా సామాగ్రిలో ఉండే అన్ని రకాల వస్తువుల లిస్ట్ కూడా మీకు అక్కడ షేర్ చేస్తాను. అలాగే దీంట్లోకి నేను పచ్చకర్పూరం కూడా యాడ్ చేశానండి మంచి స్మెల్ రావడానికి. ఇక ఈ మనకి అక్కడ మనకి అన్ని పూజా సామాగ్రి మీరు లిస్ట్ సెలెక్ట్ చేసుకొని నాకు పెడితే నేను కాస్ట్ కూడా అక్కడ మీకు మెన్షన్ చేస్తాను. కొంతమంది ఇక్కడే కాస్ట్ చెప్పొచ్చు కదా అని అడుగుతున్నారు. అది ఎందుకు చెప్పట్లేదు అని చెప్పేసి మీరు వాట్సాప్ చేస్తే మీకు అర్థమవుతుందండి. ఎందుకంటే ఒక్కొక్క అభిప్రాయం ఒక్కొక్కటి ఉంటుంది, కాస్ట్ చెప్పొచ్చు కానీ ఎందుకు చెప్పలేదని చెప్పి నేను అక్కడైతే మీకు షేర్ చేస్తాను. ఇక ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఈ వస్తువులన్నీ దొరికితే కూడా మీరు ఇంట్లో కూడా తయారు చేసుకొని వాడుకోవచ్చు. ఇది వాడడం వల్ల ముఖ్యంగా ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. మంగళవారం, శుక్రవారం, ఆదివారం, అమావాస్య రోజుల్లో తప్పనిసరిగా ఈ సాంబ్రాన్ని ఇంట్లో వేయడం వల్ల ఆదాయం పెరిగే మార్గాలు మనకు కనబడతాయి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనసు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో మన ఆలోచనలు కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. దానివల్ల నరదృష్టి, నరఘోష, నరపీడ ఇవన్నీ కూడా మనకి దూరం అవుతాయండి. అందుకని మీకు దొరికితే ఇవన్నీ తయారు చేసుకోండి. లేదు అంటే మన ఛానల్లో కూడా ఈ యొక్క సాంబ్రాణి సేల్కి అనేది అవైలబుల్ ఉంది. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.